Hi friends, నేను మీ తనుజని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఎంతో సింపుల్గా ఈజీగా 5 మినిట్స్లో తయారయ్యే రాయలసీమ ఉగ్గాని. ఈ ఉగ్గాని చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మనం ఈవినింగ్ స్నాక్లా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ ఒక పెద్ద ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి. అట్లాగే కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకోవాలి. హాఫ్ చెక్క నిమ్మకాయ రసం పిండుకోవాలి కాబట్టి హాఫ్ చెక్క నిమ్మకాయ తీసుకోవాలి. ఇప్పుడు దీనికి పొడి చేసుకోవాలి కాబట్టి కొన్ని చట్నీ పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, 3 చిన్నులపాయ రబ్బలు ఇది పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మరమరాలన్నిటినీ తీసుకొని ఈ మరమరాలన్నీ వాటర్లో నానబెట్టుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వాటర్లో ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. ఇప్పుడు వాటర్లో అన్నీ బాగా నానిపోయింది. ఇప్పుడు వీటి మొత్తాన్ని వాటర్లో నుంచి ఇలా పిండుకొని ప్లేట్లో వేసేసుకుందాం. ఇలా మొత్తం మరమరాలన్నీ పిండేసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టేసుకొని దీంట్లో తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసుకుందాం. పల్లీలు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పల్లీలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఈ తాలింపు గింజలన్నీ కొంచెం వేగాలన్నమాట. ఇప్పుడు తాలింపు గింజలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ కొంచెం వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోనే మనం టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గిపోయినాయి. లైట్గా మగ్గితే సరిపోతుంది. మనం బొరుగులు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా తడిపి, ఇవన్నీ వేసేసుకున్నాం. ఇప్పుడు సరిపడంత సాల్ట్ వేసుకుందాము, 1 స్పూన్ సాల్ట్. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీడియం మంట మీదే ఉంచుకొని ఇది మొత్తం బాగా కలిదిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం పప్పులు, చట్నీ పప్పును, మిరపకాయలు అన్నీ పొడి చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇది మనం ఉగ్గానికి సరిపడంత 3 స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ పొడి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈవినింగ్ పిల్లలకి స్నాక్ లాగా కానీ టిఫిన్ లాగా ఇది సింపుల్గా చేసేసేయచ్చు. 5 మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా పొయ్యి ఆపేసేసుకొని దీనిపైన మనం ఇప్పుడు పొయ్యి ఆపేసిన తర్వాత ఈ హాఫ్ చెక్క నిమ్మకాయ రసం మొత్తం పిండేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఇప్పుడు మొత్తం ఒకసారి కలిదిప్పేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు ఉగ్గాని అయిపోయింది, సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన ఉగ్గాని రెడీ. ఈ ఉగ్గాని మనం బజ్జీతో తింటే ఇంకా చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. టేస్ట్ చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.